పద్మనాభం అనంత పద్మనాభస్వామి దినోత్సవం ఏర్పాట్లపై శనివారం bhimili ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సమీక్షించారు. రెవెన్యూ, ఎండోమెంట్స్, హెల్త్, విద్యుత్, పోలీస్ తదితర విభాగాలు సమన్వయంతో దీపోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ ఉత్సవానికి హాజరయ్యే లక్షన్నర మంది భక్తులకు తగిన సౌకర్యాలు కల్పించేలా ఏర్పాట్లు చేయాలన్నారు. అనంతరం దీపోత్సవం పోస్టర్ను ఆవిష్కరించారు. ముందుగా అనంత పద్మనాభ స్వామిని దర్శించుకున్నారు.
అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ కాబట్టి మీరు అవసరం వస్తే మీ హెచ్ఓడిస్తో చెప్పండి, నేను కూడా మాట్లాడతాను. దీనికి ఆర్గనైజేషను అరేంజ్మెంట్స్ ఇబ్బంది లేకుండా ఇది మీరు అది కూడా మెయిన్ దృష్టి పెట్టాలని కూడా మరొకసారి కోరుకుంటూ, ఆ దేవుడి దయతోటి ఆశీస్సులతో తప్పకుండా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దీపోత్సవం ఒక మంచి మధురానుభూతి మిగిల్చే విధంగా జరగాలి, జరుగుద్దని నేను కోరుకుంటూ, మరి ఎన్ని వేల మంది లక్ష మంది వచ్చినప్పుడు ఆ శానిటేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి స్థానికంగా ఉన్న లోకల్ బాడీస్ కానీ లేకపోతే ఎలాగా వచ్చారా ఆరు గంటలకి అధికారులు కొంచెం రిలాక్స్ కాకుండా ఆ తర్వాత కూడా జనాలు వచ్చేది అవకాశం ఉంది కాబట్టి ఒక పీక్ జనం ఉన్న అందరూ కూడా అందరూ అలర్ట్గా ఉండాలని కూడా ఒక లోకల్గా వాళ్ళ ఫీడ్బ్యాక్. ఎందుకంటే గతంలో ఐదు గంటల ఆరు ఆరు గంటల లైట్ ఫెయిల్ వెంటనే దీపాలు స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన వెంటనే కొంచెం రిలాక్స్ అయిపోతారు. అలా కాకుండా ఆ పీక్ అవర్స్ ఏ ఉంటాయో అప్పుడు దాకా అందరూ కూడా అలర్ట్గా ఉండాలని కూడా ఒక సజెషన్ అందరిది. ఆ విధంగా ఎట్లాగా ఇప్పుడు మెయిన్ కన్సర్న్ పర్సన్స్ ఫోన్ నెంబర్లతో హెల్ప్ డెస్క్ పెట్టండి. ఆ ఫోన్ నెంబర్స్ కూడా అందరికీ సర్క్యులేట్ చేసుకోండి గ్రూపులో కూడా. తర్వాత ఇప్పుడే మా వాళ్ళు మన వాళ్ళు ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ వాళ్ళ దీని ప్రకారం ఏంటంటే దీపోత్సవం అంటే మనం లైట్ కాస్త ఫెయిల్ అయిన వెంటనే ఫస్ట్ దీపాలు వెలిగించిన వెంటనే కొంచెం రిలాక్స్ అయిపోతాం. ఎందుకంటే దీపోత్సవం స్టార్ట్ అయిపోయింది పర్లేదు ఉద్దేశం. అధికారులు కూడా కొంచెం అక్కడి నుంచి ఇలా లేజర్గా ఉండటం కొంత ఇది కూడా జరుగుతూ ఉంది. అలా కాకుండా దీపోత్సవం స్టార్ట్ అయిన తర్వాత కనీసం క్లియర్గా ముందు మీరు ట్రాఫిక్ వాళ్ళతో కూడా మాట్లాడుకొని ఏ సైడ్ నుంచి వచ్చే వెహికల్స్ ఎక్కడ వాటిని పార్క్ చేసుకోవాలి, ఎక్కడ దాకా వాటిని అలౌ చేయాలి, ఇవన్నీ కూడా ముందు క్లియర్ కట్గా పెట్టి ఒక ముందు ఎట్లయితే మనం ట్రయల్ వేసుకుంటామో అట్లా ట్రయల్ కూడా మీరు చూసుకొని మొత్తం మూడు రూట్లు కూడా దాన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ, ప్రధానంగా దీంతో పాటు వచ్చిన భక్తులకి ఫెసిలిటీస్ ఏదో డ్రింకింగ్ వాటర్ అయినా కావాలంటే అవి అవైలబిలిటీ మనం ఏమన్నా ఎండోమెంట్ వాళ్ళు ఇస్తారా, లేదు ఇంకొకరు ఇక్కడ వాలంటీర్ ఆర్గనైజేషన్స్ అంటే వాళ్ళు ఇస్తారా, వాటికి సంబంధించి కూడా ఒక మీటింగ్ పెట్టుకుంటాం. దాంతోపాటు ఎలక్ట్రిసిటీ సంబంధించి ఆ రోజు మొత్తం కూడా.
కాబట్టి అక్కడ కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అంతేకాకుండా ఇందాక మన ఏసీపీ గారు చెప్పినట్టుగా స్టార్టింగ్లో ఎవరైతే మనం కింద ఆ స్తంభ దీపాల దగ్గర ఉంటే అక్కడ రష్ హెవీగా ఉంటుంది. నే తొలిమెట్టు దగ్గర నేను కూడా నాలుగైదు సార్లు వచ్చినప్పుడు చూశాను. మనకి అక్కడ కాస్త మీరు లంగ్ స్పేస్ పెట్టుకొని ఎవరైనా విఐపీలు లేకపోతే కలెక్టర్ లాంటి వాళ్ళు, లేకపోతే సిపి గారు లాంటి వాళ్ళు, లేకపోతే ఇంపార్టెంట్ వాళ్ళు ప్రముఖులు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి కూడా అక్కడికి వెళ్ళేదానికి కొంచెం ఇబ్బంది లేకుండా అదొకటి ఆ లంగ్ స్పేస్ పెట్టుకోవటం, ఆ తొలిమెట్టు దగ్గర ఆ ఇబ్బంది లేకుండా రష్ తోపిడి లేకుండా.
లేకపోతే ఆ మాకు సరిగ్గా దర్శనం జరగలేదు అనే సాటిస్ఫాక్షన్ ఎవరికి ఆ, లేకపోకుండా ఉండకూడదు. సో దానికి తగ్గట్టున మనము మా డిపార్ట్మెంట్ నుంచి విఆర్ఓస్ని పెడతాము. అట్ the same time ఒక ముందు మనం ఒక మ్యాప్, రూట్ మ్యాప్ ఒకటి క్రియేట్ చేసుకుంటే ఎక్కడి నుంచి ఎంట్రీ, ఎక్కడి నుంచి ఎగ్జిట్ అనేది మనం ప్లాన్ చేద్దాము. అట్ the same time ఇలాంటి ఉత్సవాల్లో విమెన్, లేడీస్ ఎక్కువ పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి ఇందాక ఏసీపీ గారు చెప్పినట్టు విమెన్ పార్టిసిపేట్ చేసి స్వతహాగా ఇస్తానన్నా పర్వాలేదు. సో వాళ్ళకి బటర్ మిల్క్ కానీ, లేకపోతే ఆ, మనం ఇచ్చే పులిహోర ప్యాకెట్స్ కానీ, ఎర్లీ మార్నింగ్స్ వచ్చి లేట్ నైట్స్, పర్టికులర్లీ దీపోత్సవం అంటున్నారు కాబట్టి ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే ఫైర్ రిలేటెడ్ ఇన్సిడెంట్స్ ఏమీ జరగకూడదు. దేవుడి దేవుడు జరగవనే కోరుకున్నాము. బట్ ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా హ్యాండిల్ చేయగలిగే.
చేయించడం, ఆ రోజు అక్కడ లైటింగ్ అరేంజ్మెంట్స్ పెట్టడం, సైనేజెస్ పెట్టడం, భక్తులకు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఈ పార్కింగ్ ప్లేసుల దగ్గర కూడా పార్కింగ్ ప్రాపర్ గా పెట్టేటట్టు, ఎనీ టైం వాళ్ళ వెహికల్ తీసుకొని మళ్ళీ తిరిగి వెళ్ళిపోయేటట్టు అది కూడా అరేంజ్ చేస్తాం.